Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఫోర్త్ సిటీ నుండి అమరావతికి నిర్మించే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు 10,000 కోట్ల అంచనా వ్యయంగా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఫోర్త్ సిటీ నుండి అమరావతికి నేరుగా చేరుకునేందుకు 12 లేన్స్ ఎక్స్ప్రెస్ వే ప్లాన్ను ఇటీవల వెల్లడించగా, ఇందులో భాగంగా తెలంగాణలోని రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట జిల్లాల మీదుగా అమరావతికి చేరుకొని అక్కడి నుండి బందర్ పోర్ట్ వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను నిర్మించాలని నిర్ణయించారు. ఫ్యూచర్ సిటీ నుండి అమరావతికి 211 కిలోమీటర్లు కాగా బందర్ పోర్టుకు దాదాపు 297 కిలోమీటర్లు పొడవున్న 12 లేన్లతో రహదారి నిర్మించాలనే యోచనలో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు కేంద్రానికి ప్రతిపాదించాయి. కాగా ఈ ఎక్స్ప్రెస్ వే కోసం 10,000 కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా వేసినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక తప్పనిసరైంది. ప్రస్తుతం పార్టీలన్నీ అభ్యర్థులను ప్రకటించే పనిలో తలమునకలై ఉన్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతను ప్రకటించింది. తెలంగాణ భవన్లో సెప్టెంబర్ 10న కేటీఆర్ అధ్యక్షతన జూబ్లీహిల్స్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో గోపీనాథ్ భార్య సునీతతో పాటు మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీతను ప్రకటిస్తున్నాము అని తెలిపారు. ఆమెకు అందరి ఆశీస్సులు ఉంటాయని భావిస్తున్నాను. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మాగంటి సునీతను భారీ మెజారిటీతో గెలిపించడమే గోపీనాథ్కు ఇచ్చే సరైన నివాళి అన్నారు కేటీఆర్. నమ్మకంగా ఇంట్లో పనికి పెట్టుకున్న వంట మనిషే యజమానురాలి ఉసురు తీశాడు. అత్యంత సురక్షితమైందిగా భావించే గ్రేటెడ్ కమ్యూనిటీలో ఓ మహిళను అతి కిరాతకంగా హతమార్చి భారీగా బంగారం, నగదు దోచుకెళ్లిన ఉదంతం హైదరాబాద్లోని కూకట్పల్లిలో తీవ్ర కలకలం రేపింది. హత్య చేసిన తర్వాత నిందితులు ఏమాత్రం భయం లేకుండా అక్కడే స్నానం చేసి యజమానురాలి వాహనంపైనే పరారవ్వడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వివరాల్లోకి వెళ్తే కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గ్రేటెడ్ కమ్యూనిటీలో రాకేష్ అగర్వాల్, రేణు అగర్వాల్ దంపతులు తమ కుమారుడితో కలిసి నివసిస్తూ ఉన్నారు. వీరికి ఫతేనగర్లో స్టీల్ దుకాణం ఉంది. 11 రోజుల క్రితం జార్ఖండ్కు చెందిన హర్ష అనే యువకుణ్ణి వంట మనిషిగా పనిలో పెట్టుకున్నారు. కాగా సెప్టెంబర్ 10 సాయంత్రం ఇంట్లో ఒంటరిగా ఉన్న రేణు అగర్వాల్ను లక్ష్యంగా చేసుకున్న హర్ష మరో వ్యక్తితో కలిసి ఆమెను హతమార్చాడు. ఇద్దరు నిందితులు జార్ఖండ్కు చెందిన వారే కావడంతో వారు అక్కడికే పారిపోయారని పోలీసులు అనుమానిస్తున్నారు.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కోర్టులో మరోసారి నిరాశ ఎదురైంది. ఆయన బెయిల్ పిటిషన్ను విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు తిరస్కరించింది. గత వారం ఈ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు ముగిశాయి. ప్రాసిక్యూషన్ వాదనలను పరిశీలించిన న్యాయస్థానం ఈ దశలో బెయిల్ మంజూరు చేయడం దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని అభిప్రాయపడింది. ఈ కేసులో చెవిరెడ్డి కీలక పాత్ర పోషించారని ప్రభుత్వ న్యాయవాది జేడి రాజేంద్ర ప్రసాద్ కోర్టులో వాదనలు వినిపించారు. చెవిరెడ్డికి చెందిన సంస్థపై సిట్ అధికారులు ఇటీవల తనిఖీలు నిర్వహించి పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ వాదనను పరిగణలోకి తీసుకున్న కోర్టు చెవిరెడ్డి దాఖలా చేసిన బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చారు. కాగా ఇంతకు ముందు కూడా చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ తిరస్కరణకు గురైంది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. బోర్డులో కొత్త సభ్యుడిగా ప్రముఖ వ్యాపారవేత్త సుదర్శన్ వేణును నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ 11న గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో నియమితులైన ఒక సభ్యుడు బాధ్యతలు చేపట్టకపోవడం, ఖాళీగా ఉన్న స్థానాన్ని ఈ నియామకంతో భర్తీ చేశారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం 29 మందితో టీటీడీ పాలక మండలిని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే అప్పట్లో సభ్యుడిగా ఎంపికైన జస్టిస్ హెచ్ఎల్ దత్తు తన బాధ్యతలను స్వీకరించలేదు. దీంతో అప్పటి నుంచి ఆ స్థానం ఖాళీగానే కొనసాగుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల ఫలితాలు విపక్ష ఇండియా కూటమిలో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కి ఊహించిన దానికంటే 14 ఓట్లు అదనంగా లభించడంతో కూటమి ఐక్యతపై మరోసారి సందేహాలు మొదలయ్యాయి. ఈ పరిణామం జాతీయ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఇటీవల జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు 452 ఓట్లు రాగా ఇండియా కూటమి తరఫున బరిలో నిలిచిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు మాత్రమే లభించాయి. వాస్తవానికి ఎన్డీఏకు ఉన్న సంఖ్యాబలం కంటే 14 ఓట్లు ఎక్కువగా పోలవడంతో విపక్షాల శిబిరంలో క్రాస్ ఓటింగ్ జరిగిందా అని స్పష్టమైంది. ఈ ఫలితాలు ఇండియా కూటమిలోని పార్టీల మధ్య తీవ్ర అపనమ్మకాన్ని సృష్టించాయి. ఈ పరిణామాలపై ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి స్పందించారు. జరిగిందంతా దేశ ప్రజలు గమనించారని ఆయన వ్యాఖ్యానించారు. పదవుల కోసం పార్టీలో చేరాల్సిన అవసరం తనకు లేదని ఓ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ ఆయన స్పష్టం చేశారు. పోలింగ్లో కొన్ని ఓట్లు చెల్లుబాటు కాకపోవడం తానను ఆశ్చర్యానికి గురిచేసిందని ఆయన అన్నారు.
భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ సెప్టెంబర్ 11న గురువారం మహారాష్ట్ర గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. ఉపరాష్ట్రపతిగా నూతన బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. సెప్టెంబర్ 12న శుక్రవారం నాడు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరగనున్న కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. రాధాకృష్ణన్ రాజీనామాతో ఖాళీ అయిన మహారాష్ట్ర గవర్నర్ పదవికి తాత్కాలిక ఏర్పాటు చేశారు. గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రతకు మహారాష్ట్ర బాధ్యతలను అదనంగా అప్పగిస్తూ రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మొత్తం 752 ఓట్లకు గాను ఆయనకు 452 ఓట్లు లభించాయి. దేశంలో విధ్వంసం సృష్టించేందుకు ఐసిస్ ఉగ్రవాద సంస్థ పన్నిన భారీ కుట్రను భద్రతా బలగాలు భగ్నం చేశాయి. రసాయన ఆయుధాలు తయారీలో నైపుణ్యం కలిగిన 5 అనుమానిత ఉగ్రవాదులను అరెస్ట్ చేశాయి. తెలంగాణ, ఢిల్లీ, మధ్యప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఏకకాలంలో నిర్వహించిన సంయుక్త ఆపరేషన్లో ఈ స్లీపర్ సెల్స్ గుట్టు రట్టయింది. ఈ ముఠా పాకిస్తాన్లోని తమ హ్యాండర్ల నుంచి ఆదేశాలు అందుకున్నట్లు అధికారులు గుర్తించారు. అధికార వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ఉగ్రవాద ముఠా ఖిలాఫత్ నమూనాను అనుసరిస్తుంది. ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకొని అక్కడి నుంచి జిహాద్ కార్యకలాపాలు సాగించడమే ఈ మోడల్ ఉద్దేశం. యువతను ఉగ్రవాదం వైపు ఆకర్షించడం, బాంబులు తయారు చేయించడం, ఆయుధాలు సమకూర్చుకోవడం వంటి పనులను ఈ ముఠా సభ్యులు చేసుకుంటున్నారని తెలిసింది. నేపాల్లో హింసాత్మక నిరసనలతో నెలకొన్న రాజకీయ సంక్షోభానికి తాత్కాలికంగా తెరపడింది. యువత చేపట్టిన ఉద్యమం తీవ్ర రూపం దాల్చడంతో ఓలీ ప్రభుత్వం కుప్పకూలింది. దీంతో దేశాన్ని ఎన్నికల వరకు నడిపించేందుకు ఏర్పాటైన ఆపద్ధర్మ ప్రభుత్వ సారథిగా ప్రముఖ ఇంజనీర్, నేపాల్ విద్యుత్ అథారిటీ అధిపతి కుల్మన్ గీసింగ్ ఎంపికయ్యారు. దేశంలో విద్యుత్ కోతలకు చర్మగీతం పాడిన వ్యక్తిగా, అవినీతి మరకలేని స్వచ్ఛమైన నేతగా ఆయనకు మంచి పేరుంది. అవినీతి, అసమర్థుల పాలనకు వ్యతిరేకంగా జెన్జీ యువత చేపట్టిన ఉద్యమం తీవ్ర రూపం దాల్చడంతో ఓలీ ప్రధాని పదవి నుంచి తప్పుకోగా నిరసనకారులు పార్లమెంటు భవనానికి నిప్పు పెట్టారు. ఈ అనూహ్య పరిణామాల నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకు చర్చ జరిగాయి. తొలుత కాఠ్మండూ మేయర్ బలెన్ షా, మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీల కర్కి పేర్లు బలంగా వినిపించాయి. రాజ్యాంగ న్యాయపరమైన అడ్డంకులతో పాటు తన వయసు కూడా సహకరించదని సుశీల కర్కి తప్పుకున్నారు. దీంతో అందరికీ ఆమోదయోగ్యుడైన కుల్మన్ గీసింగ్కు దేశ నాయకత్వ బాధ్యతలు అప్పగించారు.
ఖతర్ రాజధాని దోహాపై ఇజ్రాయెల్ దాడి చేయడంపై పలు దేశాలు తీవ్రంగా ఖండించాయి. అయితే ఈ దాడిని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు సమర్థించుకున్నారు. హమాస్ ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టదే లేదని ఆయన స్పష్టం చేశారు. అక్టోబర్ 7న తమ భూభాగంపై హమాస్ ఉగ్రవాదులు చేసిన దాడిని అమెరికాలో జరిగిన 9/11 దాడితో పోలుస్తూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.